Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము సింపుల్గా లంచ్ బాక్స్ లేకైనా లేదా దేవునికి ప్రసాదంగా పెట్టడానికైనా దేనికైనా కూడా మనము చాలా తొందరగా చేసుకునే రెసిపీ అండి coconut rice. ఇది పచ్చి కొబ్బరితో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా తొందరగా కూడా మనము ప్రిపేర్ చేసుకునేయచ్చు. మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్కైనా, ఇంకా మనకు పండగ సీజన్లే కాబట్టి దేవునికి ప్రసాదంగా పెట్టడానికైనా కూడా మనము దీన్ని చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులోకి పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగపు మొగ్గలు, కొద్దిగా చెక్క వేసుకొని వేయించుకోవాలి. అలాగే జీడిపప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పుని ఒక కప్పు వేసుకోవాలి. ఇవి కూడా మనము వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము సన్నగా పొడవుగా వచ్చేలాగా మనము తురుముకుంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. అలా తురుముకొని మనము వేయించుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేయించుకునేటప్పుడు మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకు కొబ్బరి వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడే మనకు తెలిసిపోతుంది కొబ్బరి బాగా ఫ్రై అయింది అనేసి. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మరో టూ మినిట్స్ మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము బాస్మతి రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో చేసిన అన్నాన్నైనా కూడా మనము యాడ్ చేసుకోవచ్చు. రైస్ని వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకునేలాగా మనము మిక్స్ చేయాలి. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసుకుని తర్వాత మరొకసారి కలుపుకొని మనము స్టవ్లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టుకొని ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే coconut rice రెడీ అయిపోయింది. ఇంకా మనకు పండగ సీజనే వస్తుంది కదా అండి. మనము మార్నింగు ప్రస్ దేవునికి ప్రసాదంగా పెట్టడానికైనా లేదా పిల్లలకి లంచ్ బాక్స్కి ఇవ్వడానికైనా కూడా ఈ విధంగా చాలా తొందరగా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునేయచ్చండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.